నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
Krishna నది నీటి ప్రాజెక్టుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి నీటి హక్కులను పరిరక్షిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి ఒక పక్క రాయలసీమ నాలుగు జిల్లాలకు సాగునీరు అందిస్తూ మరియు ప్రకాశం, నెల్లూరు కూడా అంది మరి సాగునీరు అందిస్తూ ఈ విధంగా అందరికి కూడా ఉపయోగకరంగా ఉండేదానికి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు ఎనభై శాతం పనులు పూర్తి కావడం జరిగింది. అయితే ఈరోజు పనులు ప్రారంభించలేదని కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. ఒక పక్కేమో తెలంగాణ ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు పనులు ఆపేసినాను అని చెప్తా ఉన్నారు. అంటే పనులు ఆపడం అంటే పనులు జరిగితేనే పనులు ఆపుతారు. అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ పనులు ఇరవై శాతం కూడా పూర్తి చేసి రాయలసీమ రైతులకు సాగునీరు అందించడానికి దాదాపు ఆరు నుంచి ఎనిమిది జిల్లాలకు, అవసరమైతే మద్రాసు రాష్ట్రానికి తాగునీళ్ళ కోసం అన్ని విధాలుగా ఇవన్నీ కూడా ఆలోచన చేసి మరి మన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒక మంచి సదుద్దేశంతో, చిత్తశుద్ధితో ఏదైతే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మరి ప్రారంభించినటువంటి పోతిరెడ్డిపాడు ఇవన్నీ కూడా ఏది కూడా ప్రతిది కూడా చిత్తశుద్ధితో రైతులకి సాగునీరు అందిస్తేనే, ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తేనే పంటలు పండించగలుగుతారు. మనము వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం కాబట్టి గ్రామాలు ఇవంతా కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయని ఆలోచన చేసి ఇవన్నీ చేయడం జరిగింది. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది ఎందుకంటే వాళ్ళు మనం తెలంగాణ రాష్ట్రానికి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి వివిధ ప్రాజెక్టుల కోసం మరి మధ్య మధ్యలో అన్ని ప్రాజెక్టులు నిర్మిస్తూ ఒక పక్క విద్యుత్ ఉత్పాదన కోసం అనేకమైన చాలా మరి నీళ్లను తోడు తోడేస్తూ ఉంటే మన హక్కులను పరిరక్షించడానికి ఒక పక్క వరద నీళ్లు వరద నీళ్లు ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ వరద నీటిని మనం కరెక్ట్గా వాడుకోవడానికి ఇది నిర్మించినటువంటి రోజు ఈ వరద నీటి ప్రవాహం మహా అంటే వర్షాకాలంలో రెండు నుంచి రెండు నెలల కంటే ఎక్కువ ఉండేది కాదు. అటువంటి వరద నీటిని, ఆ వరద నీటి ప్రవాహాన్ని మనం వాడుకుంటే ఎవరికైనా ప్రకృతి వనరులు ఇవి, ప్రకృతి ఇచ్చినటువంటిది ఎంత కరెక్ట్గా వాడుకుంటే దాన్ని ఆ రాష్ట్రం అక్కడ అభివృద్ధి అయ్యే పరిస్థితి ఉంటుంది.
అది కరెక్ట్గా ఆలోచించి చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా పనులు చేయడం జరిగింది. ఇటువంటి పనులు ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒకవేళ ఆ తెలంగాణ రాష్ట్రానికి ఉద్దేశించి ఆయన అక్కడ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మన గురించి కరెక్ట్ చెప్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేశాడు, పెద్ద బొక్క పెట్టినాడు, ఇవన్నీ ఆలోచన చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి సాగునీటి కోసమే, ఇవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే, ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్కరు కూడా బాగుపడాలనే సదుద్దేశంతో చేసింది. ఒకవేళ మనము వాళ్ళ గురించి చెప్తున్నాం అంటే ఆయన వాళ్ళ ఆ రాష్ట్రం కోసము తెలంగాణ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో మనం చెప్తున్నాం. వాస్తవాలు ఇవి. ఒక పక్కేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని చెప్తున్నారు, మరి ఒక పక్క అదే ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు బ్రహ్మాండంగా తరలిస్తున్నారు, అన్ని చేసేసినాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని. కాబట్టి ఈ ఏదైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రజలపైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా కూడా మరి ఈరోజు కూటమి ప్రభుత్వము మన ముఖ్యమంత్రి గారు రాయలసీమ వాసే కాబట్టి రాయలసీమ వాసులకు అందరికి కూడా, ఎందుకంటే ఇప్పటికే చాలా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. కర్నూలు కూడా మరి కర్నూలు జిల్లా పరిస్థితి చాలా దారుణం. ప్రతి సంవత్సరం వలసలు పోతా ఉన్నారు. నిజంగా ప్రతి ఎకరాకి సాగునీరు ఇస్తే ఎవరైనా కూడా హ్యాపీగా ఉద్యోగాలు కాదు, ఉద్యోగాల కంటే ఉద్యోగాలపైన ఆధారపడకుండా చదువుకున్న పిల్లలే కాకుండా వాళ్ళ ఉత్పాదన కోసం, అవసరమైతే పంటల ఉత్పత్తి కోసం మరి ఈ కాలువలు, పంట కాలువలు ఇవన్నీ ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎవరి కాళ్ళపైన వాళ్ళు నిలబడే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ కూడా, అందరి నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రతి నాయకుడు దీనిపై స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వెంటనే పనులు కూడా మళ్ళీ ప్రారంభించాలని చెప్పి, పునఃప్రారంభించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.